సరైన జనాలకి సదుపాయం లేకుండా చాలా ఇబ్బందిగా ఉంటున్నారు. అదొకటి. ఈ అమ్మఒడి అనేది ఈసారి పడలేదు. అది లాస్ట్ ఇయర్ అంతా బిల్లు అంతా ప్రజల మీద కొట్టి ప్రజలకే వేస్తున్నారు అన్నమాట. ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా ఉన్నారు, లేని వాళ్ళు పేదవాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు. ఎవరు అభివృద్ధి పడలేదు 5 సంవత్సరాలని. లేనివాడని కూడా ఎవరు అభివృద్ధి పడలేదు, ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా ఉన్నారు. కొన్ని కొంచెం కొన్ని పనులు కూడా ఇబ్బందిగా ఉన్నాయి, ప్రజలు కూడా అందుబాటులో లేవు. వ్యవసాయదారులకు అసలు ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఏంటి కారణం? వ్యవసాయదారులకు ఏ పనులు వాటర్ వస్తుంది కదా?
వాటర్ అనుబట్టుకుని కంఫర్టబుల్గా వస్తుంది ఇస్తుంది అంటున్నారు, టైం పడుతుంది, వస్తుంది 10 days అలా పడిపోతుంది. ఇప్పుడు ఈ రోజు చెప్పడం 1 మంత్ పడడం, అలా కంట్రోల్గా ఉండిపోతుంది ప్రభుత్వం అంతా. అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుంది అది మొత్తం.
పోటీ ఏ స్థాయిలో ఉంటుంది సార్? పవన్ చంద్రబాబు ఒకటే అయ్యారు కదా, జగన్కి ఎట్లా ఉంటుంది పోటీ?
చూద్దాం. వీళ్ళు ముందు 5 years before last year Chandrababu చేశారు, బాగానే ఉంది. జగన్ చేశారు, కొంచెం ఇబ్బంది ఉంది. ఈ ఉమ్మడి రాజధాని వస్తుంది కదా, ఉమ్మడి కమెంట్స్, అదేదో ఆడ కూడా చూశాక తెలుస్తుంది ఏదైనా అనేది.
ఇప్పుడు మీ పిఠాపురం నియోజకవర్గం ఎలా చేశారు ఇప్పుడు దొరబాబు 5 సంవత్సరాలు?
ఇబ్బంది ఏం లేదండి. 5 సంవత్సరాల ఇబ్బంది పిఠాపురం దొరబాబు అంటే పైనుంచి ప్రాణం లేకపోవడం వల్ల వాళ్ళు చేసేది ఏముంటుందండి. సీఎం చేయాలి, ఏదైనా చేయకపోతే మనం ఏం చేయలేం కదా.
ఇప్పుడు మూడు రాజధానులు మీ అభిప్రాయం చెప్పండి కాస్త.
3 రాజధానులు అన్నారు, 3 రాజధానులు కనీసం ఒక రాజధాని కూడా లేదు. 3 శంకుస్థాపనలు చేస్తారన్నారు, ఒక శంకుస్థాపన కూడా చేయలేదు. ఇంకా చేసిన చోట కూడా అమరావతి రాజధాని చేయవలసింది, అది కూడా వదిలేయారు. అన్కంఫర్టబుల్గా ఉంటుంది ప్రభుత్వం అంతా. ఏది రాజధాని లేకుండా మనం ఎక్కడ చెప్పుకోగలం? ఏపీ రాజధాని ఏదంటే ఎవరు చెప్పలేకపోతున్నాం. చాలా ఇబ్బందిగా ఉంటుంది ప్రజలకి.
ఇక్కడ చెప్పండి, ఇప్పుడు దొరబాబు బదులు వంగ గీత గారిని పెట్టారు మళ్ళీ ఈసారి వైఎస్ఆర్సీపీ ఇక్కడ. ఇప్పుడు వారికి ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి ఎట్లా ఉంటుంది పోటీ ఇక్కడ మీ నియోజకవర్గంలో పిఠాపురానికి?
పిఠాపురం వంగగీత గారు ముందు బిఫోర్ లాస్ట్ ఇయర్ ఎమ్మెల్సీ ఇక్కడ చేశారు, బట్ ఎంపీ లాస్ట్ ఇయర్ Kakinada చేశారు. ఇటు కూడా ఎలా ఉంటుందండి పిఠాపురం ఒక అభిమానులు. ఇటు వర్మ గారు ఇండిపెండెంట్గానే గెలిచారు లాస్ట్ ఇయర్. ఆ వర్మ గారు చేసిన కూడా పనులు బాగుంటాయి. అటువటుగా ఇక్కడ ఎక్కువగా కాపు వర్గం ఉంటుంది కాబట్టి జనసేన ఎక్కువగా పొత్తిచ్చే అవకాశం ఎక్కువ ఉంది అనుకుంటున్నాం.